ఈ రోజు రాత్రి మరియు రేపటి రోజు జిల్లాలోని పలు మండలాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిన మూలంగా అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ కె హైమవతి ఆదేశించారు. సోమవారం సాయంత్రం వర్గల్ మండలం అంబర్పేట గ్రామ కాంచెరువు, వేలూరు గ్రామంలోని రంగం చెరువు, సామలపల్లి గ్రామంలోని సామల చెరువు, మత్తడి దూకి రోడ్లపైకి నీరు చేరిన ప్రాంతాలను, ములుగు మండలంలోకి తునికి బొల్లారం గ్రామంలోని అయ్యప్ప చెరువు నుండి ముంపునకు గురైన నివాసాలను, పునరావాస కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ రోజు రాత్రి వేళల్లో మరియు రేపటి రోజు సైతం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. వరద వస్తున్న ప్రాంతాల్లో వరద ఉధృతిని ఇంకనూ పెరిగే అవకాశం ఉందని, జిల్లాలోని ప్రజలు పొలాల్లో ఉన్న ఆవులు, గేదెలు, మేకలు ఉండకుండా చూసుకోవాల్సిందిగా, పాత ఇండ్లలో ఎవరూ నివసించకుండా చర్యలు తీసుకోవాలని పంచాయతీ అధికారులు చాటింపు వేయాలని తెలిపారు. నీరు ఎటు వెళ్లక రోడ్డుపై అక్కడక్కడ ఆగుతున్న ప్రదేశాల్లో జేసీబీ పెట్టి కాలువలు తీసి నీరు వెళ్లే విధంగా చేయాలని ఎంపీడీఓలను ఆదేశించారు. అవసరమైతే తప్ప ఇండ్ల నుంచి బయటకు రావద్దని జిల్లా ప్రజలకు పిలుపునిచ్చారు. లో లెవెల్ వంతెనల నుంచి నీరు వెళ్తే రాకపోకలు నిలిచిపోయేలా, అలాగే శిథిలావస్థలో ఉన్న వంతెనలను సైతం ఎల్లప్పుడూ మానిటర్ చేయాలని రెవెన్యూ, ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశించారు. రెవెన్యూ, పోలీస్, పంచాయతీ, ఇంజనీరింగ్ అధికారుల సమన్వయంతో ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడ ఎలాంటి ప్రమాదం జరగకుండా విధులు నిర్వహించాలన్నారు. కలెక్టర్ వెంట గజ్వేల్ ఆర్డీఓ చంద్రకళ, రెవెన్యూ, పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా వాసులందరికీ విజ్ఞప్తి. జిల్లా యంత్రాంగం యంత్రాంగం తరపున మీ అందరికి కూడా విన్నపం ఏంటంటే, జిల్లాలో మనకి ఐఎండి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ వారు మనకి heavy to very heavy rains అంటే మనకి ఆరు సెంటీమీటర్ల నుంచి ఇరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది మన జిల్లాలో. కాబట్టి ప్రమాద హెచ్చరిక లాంటిది అనమాట. ముఖ్యంగా లో లెవెల్ బ్రిడ్జ్లు, కాజ్వేలు ప్రమాదకంగా ఉన్న ప్రాంతాల్లో ఎవరు కూడా ప్రయాణం చేయరాదండి. అదేవిధంగా పొలాల్లో మనకి ఈ మధ్య నేను గమనిస్తే కనుక ఆవులు, గేదెలు, మేకలు మేపడానికి వెళ్ళటము, అదేవిధంగా వాటిని పొలాల్లో వదిలేయటం జరుగుతూ ఉంది. సో ఇవి కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా వీటికి వీటిని జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కరెంటు స్తంభాల వద్దకు వెళ్లకుండా, కరెంటు స్తంభాలను ముట్టుకోకుండా ఉండాలి. ఈరోజు మనకి మన జిల్లాలో ఇద్దరు షాక్ గురై చనిపోవటం కూడా జరిగింది కాబట్టి మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా పాడుబడ్డ ఇళ్లలో ఎవరు కూడా నివాసం ఉండరాదు. ఎలాంటి ప్రమాదం జరిగినా లేదా ఇంకా ఎలాంటి ప్రమాదకమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు కూడా జిల్లా కంట్రోల్ రూమ్కి అందరూ కూడా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా ఈరోజు వర్గల్లు, ములుగు, గజ్వేల్, మర్కూక్, మీర్దొడ్డి, జగదేవ్పూర్, కొమరవెల్లి మండలాల్లో అతి భారీ వర్షాలు నమోదైనాయి. అక్కడ చాలా లో లెవెల్ కాజ్వేస్లో కూడా నీరు ప్రవహిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఇంకా అక్కడ మళ్ళీ కూడా హెవీ రెయిన్స్ మళ్ళీ ఈ నైట్ కూడా అలర్ట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ గజ్వేల్ డివిజన్ రెవెన్యూ డివిజన్ల పరిధిలో ఉన్న మండలాల వాటిలందరూ కూడా ఇంకా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు ఈ హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో రేపు జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. కాబట్టి తప్పనిసరిగా మీరు అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండి అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం.